భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్మికులకు మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ TBGKS దీక్ష. పాల్గొన్న యూనియన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మిర్యాల రాజిరెడ్డి, కాపు కృష్ణ. ఈ సందర్భంగా మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు, కార్మి కుటుంబాలకు మెరుగైన వైద్య సౌకర్యాలు, సేవలు అందించాలని ఉద్దేశంతో దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. 35,000 కోట్ల టర్నోవర్, 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తూ 4,000 కోట్లకు పైగా లాభాలు తీసుకుంటూ కనీసం మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించకపోవడం బాధాకరమైన విషయమని తీవ్రంగా విమర్శించారు. మెడికల్ బోర్డులను నిర్వహించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, మెడికల్ అన్ఫిట్ చేసేందుకు కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని విమర్శించారు. కేసీఆర్ హయాంలో 2018 నుంచి అమలవుతున్నటువంటి మెడికల్ బోర్డులు నెలకు 3-4 నిర్వహించిన నేపథ్యంలో నేడు 4 నెలలకు ఒక బోర్డు కూడా నిర్వహించడం లేదన్నారు. మెడికల్ బోర్డు నిర్వహణలో తీవ్రంగా లంచాలు తీసుకుంటున్నారని, అనేక అవకతవకలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. అన్ని రకాల జబ్బులకు నిపుణులైన వైద్యం నియమించాలని, మందులు కొరత నివారించాలని, అన్ని రకాల సూపర్ స్పెషలిస్ట్ వైద్యులను నియమించాలని, డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసిన మందులకు బదులుగా జనరిక్ టాబ్లెట్స్ అని ఇతర టాబ్లెట్లు ఇస్తున్నారని, నాణ్యతలేని మందులను ఇస్తున్నారని, 500 రకాల టాబ్లెట్లు అవసరం ఉండగా కేవలం 200 రకాల టాబ్లెట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయని తెలిపారు. రెఫరల్ విధానంలో మార్పులు రావాలని డిమాండ్ చేశారు. అంబులెన్స్ సౌకర్యం, ఫ్రీజర్లను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు, ఈరోజు ఐఎంఈ కోసం ఎవరైతే కార్మికుడు చనిపోయినా లేకపోతే ఇన్వాలిడేట్ అయినటువంటి కుటుంబ సభ్యుల వల్ల ఎవరినైతే సెలెక్ట్ చేసుకున్నటువంటి కూతురు కానీ కొడుకు కానీ అల్లుడికో అనేక ఇబ్బందులు పెడుతూ వాళ్ళని ఫిట్ చేసేటువంటి క్రమంలో నీకు కాలు వంకరను, చేతి వంకర ఉన్నది, వేలు వంకర ఉన్నది, కన్ను మంచిగా లేదు, డయాబెటిక్, హైపర్ టెన్షన్ అనే రకరకాల ఇబ్బందులు పెడుతూ వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వకుండా చేస్తున్నటువంటి విధానంలో మార్పులు తీసుకురావాలి అనేటువంటిది. రెండోది, పిఎంఈకి పోయేటువంటి కార్మికునికి శ్రీకాలంలో అనేక పెండింగ్ పెడుతూ రోజుల తరబడి డ్యూటీలు లేకుండా ఆపుతున్నటువంటి విధానాన్ని సవరించాలనేటువంటి కోరుతూ కేసీఆర్ గారి హయాంలో స్టార్ట్ అయినటువంటి మెడికల్ బోర్డు అనేది ఈరోజు 9 మార్చి నుంచి జరుగుతున్న 2018 నుంచి అమలవుతున్నటువంటిది.
వందలాది బోర్డులు నిర్వహించి ఒక్క నెలలో 3 బోర్డులు 4 బోర్డులు నిర్వహించినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో 3-4 నెలలకు ఒక్క బోర్డును మాత్రమే నిర్వహించే పరిస్థితి ఏర్పడింది. దీని వెనకాల ఏదో దళారులు ఉన్నారు, పైరవికారులు ఉన్నారు, విజిలెన్స్, ఏసీబీ అని చెప్తూ అసలైన దొంగలను దొరకపట్టకుండా ఈరోజు కాలయాపన చేస్తూ కార్మికులకు సకాలంలో మెడికల్ బోర్డులు నిర్వహించకపోవడం వలన ఇబ్బంది పడుతున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దీక్ష ద్వారానైతే వెంటనే మెడికల్ బోర్డులు ఏర్పాటు చేయాలనేటువంటిది. దీంతో పాటుగా గుండె రకాలకు సంబంధించిన జబ్బులు అయితేంది, దీనికి క్యాథలాబ్స్ ఏర్పాటు చేయాలని చెప్తున్నటువంటి యాజమాన్యం ఇప్పటి వరకు రామగుండంలో ఒకటే ఏర్పాటు చేస్తూ అది కూడా నత్తనడకన నడుస్తూ ఇప్పటికి కూడా కార్మికులకి అందుబాటులో లేకుండా ఉన్నది. కాబట్టి వెంటనే 3 రీజియన్లలో 3 క్యాథలాబ్లు ఏర్పాటు చేసి గుండె సంబంధించిన వ్యాధుల నుంచి చనిపోకుండా చూడాల్సినటువంటి, కాపాడాల్సినటువంటి బాధ్యత యాజమాన్యానికి ఉంది అనేటువంటి తెలియజేస్తున్నాం. అలాగే సింగరేణిలో శాశ్వత ఉద్యోగులను ఈరోజు కాంట్రాక్ట్ బేసిస్ లో వచ్చేటువంటి వార్డ్ అసిస్టెంట్లు కానీ, ఆయాలు కానీ, లేకపోతే ఇంకా ల్యాబ్ టెక్నీషియన్లు కానీ, నర్సులు కానీ, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా టోటల్ పారామెడికల్ సిబ్బందిని పర్మనెంట్ వాళ్ళనే నియమిస్తూ వైద్యులను కూడా పర్మనెంట్ వాళ్ళనే నియమించాలి అనేటువంటి, సూపర్ స్పెషలిస్టులను కూడా నిర్వహించాలి, వాళ్ళని కూడా నియమించాలి అనేటువంటి డిమాండ్ తో ఈ దీక్షను చేపట్టడం జరుగుతూ ఉంది. ఇంకా ప్రధానంగా చెప్పాలంటే ఈరోజు సరైనటువంటి ట్యాబ్లెట్స్ కూడా ఏదైతే మనం రెఫర్ చేసినటువంటి సందర్భంలో ఇచ్చేటువంటి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ రాసినటువంటి డాక్టర్ రాసినటువంటి మందులను వాటికి బదులుగా ఇంకో కాంపోజిషన్ ఇచ్చుకుంటూ ఒకటికి బదులుగా 2-3 ట్యాబ్లెట్లు ఇస్తూ, లేదంటే అందులో ఎంజీ తగ్గించుకుంటూ ఒకటికి బదులుగా 2 వేసుకోవాలని, లేదా ఒకటి బదులుగా సగం వేసుకోవాలని రకరకాల నాణ్యత లేనటువంటి 500కు బదులుగా 200 ట్యాబ్లెట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు సరైనటువంటి మందులు ఇవ్వాలి అనేటువంటిది, ముఖ్యంగా విశ్రాంత కార్మికులకు నెలకు సరిపడేటువంటి వాళ్ళు చెప్పినటువంటి ట్యాబ్లెట్స్ నే ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలి అనేటువంటి డిమాండ్ తో ఈరోజు ఈ దీక్షను చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు రెఫరల్ విధానంలో మార్పులు రావాలి అనేటువంటిది కోరుతా ఉన్నాం. కొత్తగా డిజిటలైజేషన్ చేసినటువంటి సందర్భంలో అందరికీ కూడా ఈరోజు రెఫరల్ లెటర్ బాయ్ మీదకి వెళ్ళి నువ్వు ఒక ఐడి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఇంకా కొనసాగుతా ఉన్నది. దాన్ని కూడా మానిచ్చేసి అందరికి కూడా డిజిటలైజేషన్ ద్వారానే పంపేటట్టుగా, సులభతరంగా పంపేటట్టుగా ఏర్పాటు చేయాలి. అలాగే రెఫరల్ చేయబడినటువంటి కార్మిక కుటుంబాల నుంచి ఏ ఒక్క పైసా అక్కడ ఎంఎన్సీలలో కట్టించుకునేటువంటి పరిస్థితి ఉండకుండా చూడాలి. అలాగే నేను ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత నా పేషెంట్ లో రికవర్ అయ్యేటువంటి విధానంలో కూడా స్వస్తి పలికేటువంటి విధంగా నువ్వు రెఫరల్ చేసినవంటే ఇంటికి వచ్చేంత వరకు అంబులెన్స్ తో సహా అన్ని సౌకర్యాలను కల్పించాలని, ఈరోజు చనిపోయినటువంటి కార్మికుని యొక్క శవాన్ని తీసుకువెళ్ళడానికి ఆ లోకల్ గానే అంబులెన్స్ ఇస్తున్నారు కానీ ఒక 20-30 కిలోమీటర్ల దూరం పోవడానికి కూడా కనీసం అంబులెన్స్ ఇవ్వట్లేదు. ఫ్రీజర్లను కూడా అందుబాటులో ఈరోజు ఫారిన్ లో ఉన్నటువంటి పిల్లలు వచ్చేంత వరకు ఫ్రీజర్ పెట్టుకోవాలంటే ఇతరత్ర ప్రభుత్వం ఇచ్చినటువంటియో లేకపోతే లయన్స్ క్లబ్, రెడ్ క్రాస్, ఇతరత్ర ఎన్జిఓల దగ్గర తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. కానీ మన సింగరేణి యాజమాన్యం ఫ్రీజర్లను కూడా ఇంటికి సప్లై చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈ యొక్క మెరుగైనటువంటి వైద్య సౌకర్యాల కొరకై దీక్ష చేపట్టడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి మా నాయకత్వానికి, కార్మిక వర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.